Alluri జిల్లా డంబ్రిగూడ మండలం బొందుగూడ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారంతో విద్యార్థినులు అస్వస్థతకు లోనయ్యారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు స్పందించి జిల్లా అధికారులతో మాట్లాడారు. అరకులోయ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై జిల్లా అధికారులను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. మొత్తం ఆశ్రమ పాఠశాలలో 560 మంది విద్యార్థినులు ఉన్నట్లు సమాచారం. అల్లూరి జిల్లా డంబ్రిగూడ మండలం బొందుగూడ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారంతో విద్యార్థినులు అస్వస్థతకు లోనయ్యారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు స్పందించి జిల్లా అధికారులతో మాట్లాడారు. అరకులోయ ఏరియాలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై జిల్లా అధికారులను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. మొత్తం ఆశ్రమ పాఠశాలలో 560 మంది విద్యార్థినులు ఉన్నట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం మా deputy input editor Vasu phone line ద్వారా అందిస్తారు. వాసు.
సుధాత్రి, అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ నియోజకవర్గం డంబ్రిగూడ మండలం జామిగూడ గిరిజన సంక్షేమ బాలిక ఆశ్రమ ఉన్నత పాఠశాలలో శుక్రవారం రాత్రి కలుషిత ఆహారం తిని సుమారు 70 మంది విద్యార్థులు పైగా అస్వస్థతకు గురయ్యారు. ఈ పాఠశాలలో దాదాపు 600 మంది విద్యార్థులు పైగా ఉండగా విద్య అభ్యసిస్తున్నారు. వీళ్ళందరూ కూడా నిన్న 550 మంది విద్యార్థులు తరగతులు హాజరయ్యారు. సాయంత్రం కోడిగుడ్డుతో భోజనం చేయడం వల్ల వీరిలో సుమారు 70 మందికి పైగా వాంతులు విరోచనాలు కావడంతో వీళ్ళందరూ కూడా ఆసుపత్రికి తరలించారు. అరకులోయ ఆసుపత్రికి తరలించారు. దీంతో హుటాహుటిన అంబులెన్స్ కూడా పాఠశాలకు చేరుకుని మొత్తం అందరూ కూడా సరైన సమయంలో ఆసుపత్రికి తరలించడంతో పెద్ద ప్రమాదం జరిగిందనుకోవచ్చు. తక్షణం వైద్య అధికారులు కూడా అందరూ స్పందించి, సిబ్బంది కూడా స్పందించి వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకున్నారు. 55 మంది విద్యార్థులు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా మరికొంతమంది విద్యార్థులను పాఠశాలలోనే ప్రాథమికంగా వైద్యం అందిస్తున్నారు. మొత్తం వాళ్ళ పరిస్థితి అంతా కూడా మెరుగుపడింది. రాత్రి ఒక ముగ్గురు విద్యార్థుల పరిస్థితి సీరియస్ గా ఉందని చెప్పినప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు మెరుగుపడిందని చెప్తున్నారు. వైద్య అధికారులు అయితే మొత్తం విద్యాశాఖ అధికారులు అందరూ కూడా ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులకు సరైన వైద్యం ఇస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఈ మధ్య చాలా మంది కూడా ఈ విధంగా అస్వస్థకు గురి కావటం, food poisoning అవడంతో విద్యార్థులు మృతి చెందడం సంఘటన కూడా విశాఖ జిల్లాలో జరిగింది. నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. చంద్రబాబు నాయుడు కూడా మొత్తం వీళ్ళ పరిస్థితిని తక్షణం కలెక్టర్ కలగజేసుకుని తక్షణం వాళ్ళందరూ కూడా ఆరోగ్యమైన ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఆయన ఆరా తీయడం జరిగింది. ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ కావడంతో మొత్తం అధికారులు అయితే స్పందించి తక్షణం వైద్య సౌకర్యం అందించడం, వాళ్ళందరూ కూడా మెరుగైన వైద్యం అందడంతో అందరూ కూడా ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పొచ్చు. రాత్రి.
Right, thank you Vasu.